చిన్న లాజిక్ మన నేను వేసుకున్న అబ్జెక్షన్ ప్రకారం 10th చదువుతాం, 10th వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుతాం వాస్తవానికి. దాని తర్వాత ఇంటర్మీడియట్ 2 ఇయర్స్. దాని తర్వాత ఇప్పుడు అంతా కూడా అందరూ ఏమున్నది మామూలుగా ఇదే కదా, ఏంటది సాఫ్ట్వేర్ ఫీల్డ్ అవ్వాలంటే బీటెక్ 4 ఇయర్స్. 10th అయిపోయిన తర్వాత ఈ 4 years, 2 years plus 4 years 6 years. BTech అయిపోయిన తర్వాత అయిపోయిందా, మళ్ళీ మీరు జావా నేర్చుకోవాలి, C+ నేర్చుకోవాలి, ఇదంతా నేర్చుకోవాలి, అదొక 1 ఇయర్. మొత్తం టోటల్ 7 ఇయర్స్. సో 7 ఇయర్సా నేను లెక్కేసుకున్నాను. మరి ఇది రైట్ రాంగ్ అని నేను చెప్పట్లేదు, ఎగ్జామ్ నా ఫీలింగ్ చెప్తున్నా.
ఓకే. ఓకే. ఓకే.
7 ఇయర్స్ ఇంటర్మీడియట్కి తక్కువలో తక్కువ 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుందిగా, 1,00,000.
అవును.
ఇప్పుడు ఈ బీటెక్ మంచి మార్క్ తెచ్చుకుంటే ఎంసెట్లో ఓకే, లేకపోతే ఏంటంటే మళ్ళీ అదొక 1,00,000, హాస్టల్కి బస్సులకి ఇంకో 30,000.
అవును. దానికి 1,00,000 కాదు ఇంకా ఎక్కువ అవుతది.
పోనీ ఎవ్రీ ఇయర్ 1,00,000 రూపాయలు చొప్పున వేసుకున్న 7 లక్షల రూపాయలు.
అవును.
అమీర్పేటలో నేర్చుకోవాలి, ఇక్కడికి వచ్చి అమీర్పేట హైదరాబాద్లో నేర్చుకోవాలి, భువనేశ్వర్, ముంబై పెద్ద పెద్ద సిటీలో నేర్చుకోవాలి. మళ్ళీ అక్కడ ఒక 6 నెలల కోర్సు, అక్కడ ఒక 1,00,000, 8 లక్షలు. ఫస్ట్ పోనీ 8 లక్షల తర్వాత జాబ్ వస్తుందా అంటే కొంతమందికి రాదు, కొంతమందికి వస్తుంది అని అంటే స్టార్టింగ్ ఎంత శాలరీ?
ఏ 15.
23 23 అనుకుందాం. 23లో అది కూడా ఎక్కడ ఇస్తారు జాబ్? మీ ఇంటి పక్కన ఇస్తారా? ఎవరు పెద్ద సిటీల్లోనే ఇస్తారు. మళ్ళీ అక్కడ సిటీల్లో ఉండాలంటే రూమ్ ఇస్తారా? ఎవరుగా? మళ్ళీ రూమ్ తీసుకోవాలి, అదొక 6,000. ఇప్పుడు మళ్ళీ జాబ్ వచ్చింది కదా, మామూలుగా బట్టలు వేసుకుంటే అవుతుందా? సూటు బూటు వేసుకోవాలి, మామూలు బట్టలైనా బట్టలకే.
అవును. ఫార్మల్స్ ఏసుకోవాలి.
ఇప్పుడు 23,000లో 8,000 రూపాయలు హాస్టల్కి, 3,000 రూపాయల నుంచి 5,000 రూపాయల వరకు బట్టలకి, పోనీ జాబ్ వచ్చిన తర్వాత అటు ఇటు తిరగడానికి తినడానికి ఒక 3,000 రూపాయలు, మొత్తం ఎంత అయింది? అదొక 12,000, 3,000, 15,000, 8,000 మిగులుతుంది. 8,000లో ఇది ఒక 2 మంత్స్ 3 మంత్స్ ఉంటుంది. 8,000 వీడి ఖర్చులుగా ఉంచుకుంటాడా? ట్రాన్స్పోర్ట్కి ఇంటికి పంపిస్తాడా?
హ్మ్.
7 సంవత్సరాలు చదివి 7-8 సంవత్సరాలు చదివి ఇంత చేస్తే ఈ 7 లక్షలు సంపాదించడానికి ఎంత టైం పడుతుంది?
అమ్మో! హ్మ్.
ఈ 8,000తో ఈ 8,000 అందులో ఖర్చు పోనీ 8,000 చొప్పున వేసుకుందాం. 7 లక్షలు డివైడెడ్ బై 8,000, ఇంకెన్ని సంవత్సరాలు?